బీసీ Yeah okay right.
నేను ప్రశ్నిస్తున్నా.
ఇప్పుడు బీసీ నాయకులైనటువంటి శ్యామ్ కుమార్ కూడా మనతో జాయిన్ అయినారు. శ్యామ్ కుమార్ గారు, ఇప్పుడు జంగారెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్తున్నారు ముప్పై మూడు పర్సెంట్ అంటే ఎవరైతే గెలుపుకు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, జంగారె జానారెడ్డి గారు కానివ్వండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, ఎప్పుడు కూడా ఓడిపోలేదు, వీళ్ళు ఖచ్చితంగా గెలుచుకుంటూనే వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే అక్కడ ప్రజలలో చాలా పెద్ద సానుభూతిగా పేరు పొందిన వ్యక్తులు ఉన్నారో వారికి టికెట్ ఇచ్చి గెలుపుకుంటూ వస్తున్నాము, బీసీలను కూడా న్యాయం చేస్తున్నామని చెప్తున్నారు. ఈ విషయంపై యాజ్ ఏ బీసీ నాయకులుగా మీరేమంటారండి? మీరు చెప్పండి.
ముఖ్యంగా ఈ డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్న అందరు నాయకులకు కూడా పేరు పేరున బీసీ యువజన సంఘం తరఫు నుంచి ఉద్యమాభివందనాలు అన్న.
Thank you.
ఇప్పుడు ఇటు జానారెడ్డి గారు, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళకి పుట్టుకతోనే ఆ జిల్లాను రాసిచ్చినట్టు అయిపోయింది. ఎందుకంటే అన్నగారు చెప్పినట్టు వాళ్ళు గెలుపు గెలుపు గుర్రాలు అని అంటే వాళ్ళు పుట్టిన మొదలే గెలుపు గుర్రాలు అని చెప్పి రాసొచ్చిర్రు అన్న. వాళ్ళకి ఒకసారి అవకాశం ఇచ్చినప్పుడు ఇంకొకరికి పార్టీ ఇంకొకరికి అవకాశం ఎక్కడ కల్పించదు. బీసీలు కూడా చాలా మంది అంత పెద్ద ఎన్టీ రామారావు అని ఓడగొట్ట చరిత్రనే ఒక బీసీ బిడ్డది. అంటే బీసీలకు ఎక్కడిచ్చినా కూడా గెలిచే గుర్రాలు ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళని ఎమ్మెల్యే టికెట్ల వరకే రానియరు. ఎమ్మెల్యే టికెట్లు ఏమున్నా కూడా ఇంట్లో భార్యకి భర్తకి, ఆ జానారెడ్డి గారు పాపము ఆయన ఎన్నో పదవులు అనుభవించి ఒక కొడుకుకి ఎమ్మెల్యే కావాలి, ఒక కొడుకుకి ఎంపీ కావాలి. మరి ఇక మిగతా వాళ్ళకి అవకాశం ఏడొస్తుంది? ఇక ఇప్పుడు ఈ కులగణన విషయానికి వస్తే ఈ ముమ్మాటికి కులగణనల పక్క నుండి దగ్గరుండి ఈ బీసీల లెక్కలు తక్కువ చేసి చూపించింది జానారెడ్డి గారే. ఎందుకంటే ఎక్కడైతే బీసీల లెక్కలు పదేళ్ల క్రితము ఆయన అంతకుముందున్న ఆ కేసీఆర్ గారు ఆయన పెద్ద దొర, ఆయన రెండు వేల పద్నాలుగు లెక్కలు తీసి సమగ్ర కుటుంబ సర్వేల ఇక్కడ లెక్కలు బయట పెట్టుకోలే, ఎందుకంటే అవసరాన్ని బట్టి వాడుకుందామని చెప్పేసి అని. సరే తర్వాత కొద్ది సమయం తర్వాత పబ్లిక్ డొమైన్స్ లో పెట్టినట్టున్నారు. అయితే అప్పుడు లెక్క ప్రకారం చూస్తేనే బీసీలు యాభై ఒక్క శాతం ఉన్నారు, ముస్లింలు పది శాతం సపరేట్ గా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మరి వారి బృందం ఏం చేసిరంటే తెలివిగా ఇటు ముస్లింల దాంట్లో ఇటు ఓసీ సపరేట్ గా చేసి బీసీలు అప్పటికంటే ఇప్పుడు పెరిగారు అని చెప్పని అంటున్నారు. మరి ఇరవై రెండు లక్షల మంది బీసీలు ఎక్కడ చచ్చిపోయారు? మరి చచ్చిపోతే వారి గోరీలు ఏమైనా చూపిస్తారా? మరి బీసీలే చచ్చిపోవాలా? మరి ఇంకెవరు చచ్చిపోలేదా? కరోనాలో బీసీలకే చావులు వచ్చినాయా? దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నామన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మేము కలిసినాము, కలిసినప్పుడు జోడయాత్రలో కలిసినాము, దాని తర్వాత ఢిల్లీలో కలిసినాము. మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి నిజంగా కూడా బీసీలకు రిజర్వేషన్ కేటాయిస్తే తప్ప మిమ్మల్ని నమ్మరు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే సురేష్ గారు, దీన్ని ఒప్పుకుందాం.
ఆయనకి చేద్దామని
సురేష్ గారు దీన్ని ఒప్పుకుందాం. దీనికి సంబంధించింది మన బండారు రామ్మోహన్ గారు కూడా చాలా తీవ్రంగా దీని విషయంపై మాట్లాడారు. ఒక విషయం ఏంటంటే కులగణన జరిగింది, ఎవరో ఒకరు చొరవ తీసుకున్నారు, దాన్ని తీసుకొచ్చారు, బహిర్గతం చేశారు. గతంలో బీఆర్ఎస్ మాత్రం చేసింది కానీ బహిర్గతం చేయలేదు. ఈరోజు వీళ్ళు బహిర్గతం చేశారు. కానీ ఏదైతే తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్న మాటలు ఉన్నాయో ఇంత రెచ్చగొట్టే విధంగా, ఇంత అంటే ఆ మాటలు కూడా మనం చెప్పడానికి కూడా మనకు బాధ అనిపిస్తుంది. ఆ మాటలు మాట్లాడడానికి మీరు సమర్థిస్తున్నారా? అది రెడ్లే కానివ్వండి, ముస్లింసే కానివ్వండి, ఇంకితర కానివ్వండి.
అన్న ఒకటి, మేము తీన్మార్ మల్లన్న మాటలని అట్లా కులాలను బట్టి తిట్టడం అనేది సమర్థించాం. At the same time Revanth Reddy గారు ఎట్లా అంటే ముఖ్యమంత్రులు రెడ్లేగా అవుతారు, రెడ్లకే పరిపాలించే లక్షణాలు ఉన్నాయి, రెడ్లే దార్కారులు, రెడ్లకే అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పి దాన్ని కూడా సమర్థించాము. ఎందుకంటే ఎవరైనా కూడా ఒక వ్యక్తిగత దూషణ ఎవడైతే చేస్తాడో వాడిని పట్టుకునే తిట్టాలి. సరే కులాన్ని బట్టి తిట్టవద్దు, ఎందుకంటే రెడ్ల కూడా చాలా మంది మంచి వాళ్ళు ఉంటారు, చాలా మంది ఉద్యమాలకు సహకరించే వాళ్ళు ఉంటారు.
అరే కూలికి వస్తావా దూరాన కుటుంబాలు ఉన్నాయి భయ్యా మా ఊళ్ళే.
చెప్పినట్టు
మా ఊర్లో మా ఊర్లో వంద కుటుంబాలు ఉంటాయి, మా ఊర్లో వంద వంద కుటుంబాలు రెడ్డి కుటుంబాలు ఉంటాయి. అందులో ఒక పది కుటుంబాలే ఆర్థికంగా ఉంటారు, మిగతా
మీ ఒక్క ఊర్లో ఉండొచ్చు అన్న. మీ అరాకొరా ఉన్న వాళ్ళకే పది శాతం రిజర్వేషన్ కల్పించారు, బంగారం లాగా ఉన్నది. ఇప్పుడు మీకే ఇక్కడ ఏ విద్యా ఉద్యోగాలు చూసుకున్నా కూడా మీకే అవకాశాలు ఉన్నాయి. తీన్మార్ మల్లన్న గారు మాట్లాడిన మాట, ఒకవేళ మహేష్ రెడ్డి ఎవరైతే బీసీలు ఉచ్చలాగలరా అని చెప్పేసి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే మాటలు మాట్లాడిండు, అతన్ని తిడితే బాగుండేది, ఓకే.
నువ్వు ఆయన తిట్టు, నువ్వు ఆయన తిట్టు, మరి రెడ్లందరినీ ఎట్లా తిడతావు? నువ్వు నువ్వు మహేష్ రెడ్డిని తిడతా, నేను కూడా ఏమన్నా నువ్వు మహేష్ ఎవరైతే నిన్ను దూషించిండ్రో ఆ పేరు పెట్టి దూషించు. కానీ మహేష్ రెడ్డి ఒక రెడ్డి జాతికి మొత్తం ఏమైనా ప్రతినిధా? మీరు చెప్పండి, ఏమైనా ప్రతినిధి?
కరెక్టే, వ్యతిరేకిస్తాము.
ఇదే విషయంపై ఇదే విషయంపై సేమ్ విషయంపై ఇప్పుడు శ్యామ్ కుమార్ చెప్పినట్టుగా, రాఘవరెడ్డి గారు చెప్పినట్టుగా,
మేము కాంగ్రెస్ పార్టీలో బైసాబ్, మేము కాంగ్రెస్ పార్టీలో మేము లేకుండానే, మేము గెలవకుండా గెలిపియకముండనే, మేము రెడ్లం పని చేయకముందే ఆయన గెలిచిండా? నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
సరే అన్న, నేను కులాన్ని దూషించడానికి మేము వ్యతిరేకిస్తున్నాం.
ఇప్పుడు ఆయన పోరాటం చేస్తుండ్రు,
రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు అన్న, రేవంత్ రెడ్డి గారు కూడా
బైసాబ్ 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 తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న కొద్దిసేపు ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిడతాడు, కొద్దిసేపు రేవంత్ రెడ్డిని తిడతాడు, కొంతమంది పది ఎంతమందిని తిడతాడు నువ్వే చెప్పు, ఎంతమందిని తిడతాడు చెప్పు.
అన్న? ఇప్పుడు నేను అడిగిన ఒకటే సూటి ప్రశ్న, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు అన్న, రేవంత్ రెడ్డి గారు రెడ్లకే పాలించే లక్షణాలు ఉన్నాయి, రెడ్డిలకే అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పారని మీరు సమర్థిస్తారా?
నువ్వు సిద్ధాంతం మీద మాట్లాడు. నేను నేను అట్లా మాట్లాడలేదు. వాళ్ళ కుల మీటింగ్ లా వాళ్ళ కుల మీటింగ్
దాన్ని కూడా సమాధానం చెప్పాలి. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, కులం కులాన్ని దూషించడం వ్యతిరేకిస్తున్నాం. కానీ రెడ్డిలు ఒక్కలే ఓ పని చేయండి అన్న, రెడ్లు మీ ఓట్లు మీరే వేసుకొని గెలువుర్రి, పోనీ అలా బీసీల ఎస్సీల ఎస్టీల
మేము కులాలను విభజించే పార్టీ కాదు మాది. ఈ రోజు మారుకుంటున్నామంటే
అన్న ఇగో అన్న బీసీలు ఈ రోజు తీన్మార్ మల్లన్న ఒకవేళ నో ఎట్లా మాట్లాడిండేమో స్టేజ్ పైన, కానీ మరి తెర వెనుక ఏ విధంగా జరుగుతుంది మాకు తెలియదు. అనే అంత పెద్ద మనిషి రేవంత్ రెడ్డి లాంటి వాడు, రెడ్డిలు అంటేనే లక్షణాలు, రాజకీయ లక్షణాలు ఉన్నోళ్ళు రెడ్డిలే రా పరిపాలిస్తారు, బీసీలకు అర్హత లేదు అని చెప్పని మాట్లాడిండు.
ఏ
యా
ఆ రికార్డులు అయితే ఉన్నాయి కదా అన్న.
నేను ఒకటే నేను ఒకటే చెప్తాను, మా కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజం పార్టీ.
కా
మా పార్టీలో ఒక కులానికి ఒక మతానికి స్థానం లేదు.
అన్న కాంగ్రెస్ పార్టీ నిజంగా సామాజిక న్యాయం చేస్తుందనే
మేము మేము hundred
కట్ అవుతుంది సార్, కట్ అవుతుంది Revanth గారు,
మేము అవకాశం
percent
cut అవుతుంది,
ఇచ్చినాం, బడు బలైన వర్గాలు అందరము అవకాశం ఇచ్చినాం.
hundred percent hundred బలగు బలైన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ, బడుగు
కానీ కాంగ్రెస్
ఈ ఈ
బలహీన
కాంగ్రెస్ అంటేనే రెడ్ల
విషయంపై ఇంకో
వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ.
పార్టీ అన్న, కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్ల కాంగ్రెస్ పార్టీ, మా గుణం ఎక్కడ పోదు అని చెప్పేసి నిరూపించారు.
అవును, అటంటే టిఆర్ఎస్ పార్టీ వెలువ పార్టీ, అటంటే టిఆర్ఎస్ పార్టీ వెలువ పార్టీ. అరే
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ
ఒకటే అన్న, బీసీలకి ఎవడు న్యాయం చేస్తాడో వాళ్ళ గురించి మేము స్వాగతిస్తాం. మేము రేవంత్ రెడ్డి గారిని
నీకు తెలుసు, బీసీలకు న్యాయ
కాదు ఇప్పుడు ఇప్పుడు
కలిసినప్పుడు కులగణన చేస్తాడంటే స్వాగతించినాము.
బీసీలకు ఎస్సీలకు బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు బడుగు బలహీన వర్గాలకు మంచి అనుగుణంగా ఉండే పార్టీ
శ్యామ్ కుమార్ గారు
కేసీఆర్ పదేళ్ల తర్వాత ఫెయిల్ అయిండు అన్న,
సెక్యులరిజం పార్టీ కాంగ్రెస్ పార్టీ.
శ్యామ్ కుమార్ శ్యామ్ కుమార్ గారు, రాఘవరెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం ఒకసారి మనం మన నరేష్ మన డాక్టర్ నరేష్ గారి దగ్గరికి వెళ్దాం.
కేసీఆర్ పదేళ్ల తర్వాత వ్యతిరేకత వస్తే రేవంత్ రెడ్డి గారికి సంవత్సరం తర్వాత వ్యతిరేకత వచ్చింది.
నరేష్ గారు, ఇప్పుడు.